శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం ప్రణామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే రామనామ వరాననే.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పదవ తేదీ శుక్రవారం ముక్కోటి ఏకాదశి, శనివారం పదకొండవ తేదీ ద్వాదశి. మా బసవయ్య గారిని అమ్మేశామండి. వ్యవసాయం చేసుకునే రైతు కొనుక్కున్నాడు మా దగ్గర నుంచి. అయితే అమ్మేశాము. ఆ వీడియో చేశానండి. మీకు ఎవరికైనా ఆసక్తిగా ఉన్నట్లయితే ఈ వీడియో చూడండి, లేనిపో లేకపోతే స్కిప్ చేసేయండి. శ్రీమాత్రే నమః. నెలగంట పట్టిన కానించి గోగు పిడకలు చేద్దామని శతవిధాల ప్రయత్నించిన నాకు ఆవు పేడ దొరకని కారణంగా తీసుకురాలేదండి. అయితే కామధేను ఈనినా అది ఇంకా పురుడు శుద్ధిలో ఉంటుంది కాబట్టి అలాగా వెనకంజ వేశాను. అయితే మా వారు లాస్ట్కి ఇంకా పేడ తీసుకురాలేదన్నమాట. అయితే కామధేను ఈయన ఇప్పుడు చాలా రోజులు అయింది కాబట్టి దాని పేడతోనే పిడకలు చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి శుక్రవారం కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం నాడే భోగి పండగ. అయితే మూడు రోజులు మాత్రమే టైం ఉందండి. ఈ మూడు రోజుల్లో ఎండితే మా భాగ్యం, లేకపోయినట్లయితే డీమార్ట్లో దండ యాభై రూపాయలకి అమ్ముతున్నారట. తర్వాత మాకు కాయగూరల మార్కెట్ దగ్గర కూడా అమ్ముతారండి. దాని రేట్ అయితే నాకు తెలియదు. అది తెచ్చుకుని వెయ్యాలండి. ఎండిపోతే మరీ మంచిది. అయితే ముక్కోటి ఏకాదశి నాడు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు హరినామ సంకీర్తనతో మా మా దినచర్య అంతా పూర్తయిందన్నమాట అండి. గుడి దగ్గర కూడా స్వామివారి నామస్మరణతోనే గడిపేశాము. ఆ రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత గోగు పిడకలు చేసి మళ్ళీ సాయంత్రం కూడా అక్కడే గడిపానన్నమాట. అయితే ఆ రోజు శుక్రవారం నైటు మా వారు బసవయ్యని తీసుకుని ఇంటికాడ కట్టారండి. చెప్పారు ఆ విషయాన్ని. అయితే రాత్రి గట్టిగా తాడు బిగించి కట్టుకున్నాము. ఎందుకంటే బసవయ్యని అమ్మేస్తున్నామండి. అమ్మకుండా నేనే ఉంచుకుందాము, ఎద్దుల బండి తయారు చేసుకుందామని నా ఆశ. కానీ బయట తిరుగుతుంది కాబట్టి ఎవరైనా బండి ఎత్తుకు ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతారు అని భయపెట్టారు నన్ను. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఆవులను పట్టేసి పక్షంలో అయితే బసవయ్య మగదూడ కాబట్టి ముందుగా తీసుకుని వెళ్ళిపోతారండి, ఖచ్చితంగా ఉంచరు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మవలసి వచ్చిందన్నమాట మా బసవయ్య గారిని.
బసవా బసవా బసవయ్యని అమ్మేస్తున్నానండి. బసవయ్య రెండు వేల ఇరవై నాలుగు మాఘమాసంలో పుట్టాడండి. మూడవ శనివారం అనుకుంటాను, అంటే ఫిబ్రవరి మొదటి తేదీల్లో పుట్టాడండి. అయితే కామధేను ఎప్పుడు మా ఇంటి దగ్గర ఈనటం లేదు, మొదట ఈతే ఈనింది. అయితే బయట ఈనేస్తాడనమాట. సాధ్యమైనంతలో మాకు కనపడినా కనపడతాడు, లేకపోతే ఎవరైనా చెబుతారండి. చెప్పినప్పుడు వెళ్ళి తోలుకొచ్చుకుంటామన్నమాట. దగ్గరికి అసలు రానివ్వదండి, పొడి చేస్తుంది, బుస కొట్టేస్తూ ఉంటుందన్నమాట. అయితే కామధే బసవయ్య గారు పుట్టినప్పుడు వీడియో అండి ఇది. దూరం నుంచి తీసుకున్నాం. పొడి చేస్తాను రావద్దు అని కామధేనువు బెదిరిస్తుందన్నమాట. అసలు చూడండి, ఇప్పుడు పుట్టిన లక్ష్మి కా బసవయ్య అచ్చు ఒకలాగే ఉన్నారు, మీరు గ్రహించండి. మీకు అందుకే ఈ వీడియో పెట్టానన్నమాట. చూడండి ఎలా ఉన్నదో, బసవయ్య అచ్చు ఇలాగే పుట్టాడు. నేనైతే ఇది క్రాసింగ్ ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఉదయం ఆరు అవ్వస్తుందండి. బసవయ్య గారిని తీసుకెళ్ళడానికి వ్యాన్ వచ్చేస్తుంది. ఈలోపు వాడికి ఏమన్నా పెట్టాలి అని మార్నింగ్ లేచిన వెంటనే వాడిని చూసుకోవడానికి వచ్చానన్నమాట, బసవయ్య గారిని. బసవయ్య అయితే ఇప్పుడు దాకా మా ఇంటి దగ్గర లేదండి. పది నెలల పాటు బయట తిరిగే పెరిగింది పాపం. నేను ఉంచుకుందామని చాలా ఆశపడ్డాను. నాకు అసలు అమ్మడం అంటే ఏది ఇష్టం ఉండదండి. కోళ్ళైనా తర్వాత గేదెలైనా మన దగ్గరే తయారు చేసుకోవాలి, మనమే అభివృద్ధి చేసుకోవాలి అని అనుకుంటాను. కానీ అంతా సాధ్యం అవ్వటం లేదండి. నా ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు బసవగాడికి ఏదో ఒకటి పెట్టాలి అని పై వచ్చేసానన్నమాట. చూసారా, కామధేనువు ఇక్కడ పడుకుందన్నమాట. అయితే ఇక్కడ నేను వచ్చి అరగంట పైబడి అయ్యిందండి. నేను వచ్చేసరికి కొంచెం చీకటిగా ఉన్నట్టే ఉంది. లైట్ కూడా వేసి వచ్చేసాను. చామంతులు చూసారా నా ఎంత బాగా పూసుకో పూసినాయో. గోడ నిండా చామంతులు పెట్టేశానండి నేనైతే. బసవయ్య గారికి దానా కలపడానికి వచ్చానండి పైకి. కొంచెం బెల్లం వేసి కూడా కలిపాను, తాగుతుంది కదా అని. సంతకు తోలుకెళ్తారండి ఈరోజు శనివారం కాబట్టి. అయితే ఇంకా కాలువల కట్ట ఇక్కడ ఏమీ ఉండవు, దింపి నీళ్లు పెడతారు అని అనుకోవడానికి. అయితే రాత్రనగా వచ్చిందనుకోండి బసవ పారిపోకుండా చాలా బిగించి కట్టాము. రాత్రి రెండు మూడు సార్లు చెక్ చేసుకున్నామండి, ఎందుకంటే మార్నింగ్ అతను వచ్చేస్తాడు కాబట్టి. అయితే బసవే తాగుతాడు కదా అనేసి నేను తవుడు బెల్లం వేసినటువంటి నీళ్ళు తీసుకుని వచ్చానన్నమాట. ఈ లోపు కామధేను మీదకి వచ్చేస్తుంది తాగేయడానికి, దాన్ని మందలించి పక్కకు తప్పించాను. అయితే బసవ తాగనంటున్నాడండి, ఎందుకంటే దానికి అలవాటు లేదు కాబట్టి నేనేమో కొంచెం దగ్గరుండి తాగిస్తున్నాను అన్నమాట.
కర్రేది పొడుస్తావా నన్ను? కర్రేది కొట్టేద్దాన్ని, కొడతాను. పట్నా నీ తాగే బస్వా కలిపితే తాగేస్తాడు. కలిపి మానే తాగకపోతే నాకే పెట్టడం నా ధర్మం, అలవాటు లేదు కదా. కడుపు ఆకలి తీరద్దని. నిమిషం. బసవయ్యని తీసుకుని వెళ్ళడానికి వ్యాన్ వచ్చేసి రెడీగా ఉందండి. మాదే లేట్ అన్నమాట. అయితే నేను కడుగు నీళ్ళు తాగిస్తున్నాను కదా, ఆ విషయం నాకు తెలియదు, వచ్చేసింది అని చెప్పారన్నమాట మా వారు. అప్పుడు చూశాను. అయితే ఈరోజు సంతకు తీసుకుని వెళ్తారన్నమాట, శనివారం సంతకి. బసవా గొల్లలతను బసవయ్యని చూసిన తర్వాత అస్సలు వదలకుండా పట్టుపట్టాడండి. ఎందుకంటే ఎద్దుల బండి తయారు చేసుకోవటానికి ఉండవలసిన లక్షణాలు ఉన్నాయంటండి దాని దగ్గర. సుడులు చూసుకున్నారు, తర్వాత పళ్ళు చూసుకున్నారు, తర్వాత దూడని అన్ని రకాలుగా పరిశీలించుకున్నారండి. చాలా బాగుంది అన్నారు. కామధేను వీనిన రోజు కానుంచి గొల్లలతను మూడు నాలుగు సార్లు మా ఇంటికి వచ్చారండి. వచ్చిన ప్రతిసారి నేను ఒకటే అడిగాను, దూడని మీరు ఎవరికి అమ్ముతారు, మీరు అసలు ఎవరు అని అడిగేదాన్ని. ఆయన అయితే మా ఊరు గొల్లలతనేనంటండి మా వారు చెప్పారు. మేము ఈ పనులు చేయవమ్మా, వాళ్ళు వేరేగా ఉంటారు, మేము రైతుకే అమ్ముతాము. ఇప్పటికి ఇలాంటి దూరం దూడ ఇంకొకటి అవిరింది, దీనిని మేము తుని సైడు కొట్టేస్తామన్నమాట. అక్కడ వాళ్ళు కొనుక్కుని మేపుకుని అమ్ముకుంటారమ్మా, కావలసిన రైతులు కొనుక్కుంటారని చెప్పారండి.
ఒకటికి పదిసార్లు అడిగిన తర్వాతే నేను అమ్మానన్నమాట. లేకపోతే నాకు అమ్మడం అస్సలు ఇష్టం లేదు. కానీ దాని దగ్గరున్న రాజసానికి ప్రతి ఒక్కరికి దాని మీదే ఉన్నాయండి కళ్ళు. మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు దూడ కావాలి అనేసి. నేను అమ్మకుండా ఉంచుకుందాము అంటే నేను బయటే ఉంచుతానండి. దానికి ఇప్పుడే సంవత్సరం కాకుండానే ఇంత హైట్ వచ్చేసింది. వచ్చే ఈ రోజుల నాటికి చాలా పెద్దదైపోద్దండి బసవ. ఎవరైనా బండి ఎక్కించేసుకుని తీసుకెళ్ళినా నేనేమి ఆశ్చర్యపడక్కర్లద్దు, మేము ఎక్కడో ఉంటాము. కానీ చేసేదేమీ లేక అమ్మవలసి వచ్చిందండి. బసవయ్య చిన్నప్పుడు ఎలా అయితే పుట్టిందో లక్ష్మి కూడా సేమ్ టు సేమ్ అలాగే పుట్టిందండి. నేను ముందు వీడియోని చెక్ చేసుకుంటే నాకు తెలిసిందన్నమాట ఆ విషయం. రెండు ఒక రకంగానే ఉన్నాయి. లేడీలా అనిపిస్తున్నావురా ఇప్పుడు చూస్తుంటే. నువ్వు లేడీవా? క్రాసింగ్ వచ్చిందంటారా? కొంచెం మచ్చొచ్చింది. మా ఆవైతే ఒంగోలు ఆవు, ఇదైతే పైన మచ్చగా ఉంది జెర్సీ ఆవులాగా. మరి నాకు ఎవరైనా తెలిస్తే చెప్పండి. నేను మోపురం ఉంది, మోపురం ఉంది, ఇది ఇది మోపురమే అనుకుంటున్నాను. మరి బసవగడికి కూడా ఇంచుమించు అలాగే ఉండేది అప్పుడు. లక్ష్మి లక్ష్మి ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. Dish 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 dish. ఏంటి నువ్వు? లక్ష్మి లక్ష్మి ఇలా చూడు, నేను పిలుస్తుంటా. హే బాయ్. అయితే ఆకాశంలో చిలకల గుంపు వెళ్తూ ఉంటే ఆ అరుపు ఆలకించిన లక్ష్మి నా వంక చూడటం లేదు. మీరు గ్రహించారో లేదో, శబ్దాన్ని బాగా గ్రహిస్తాయండి జంతువులు. అయితే వీళ్ళ కామధేనువుకి మాయ రెండు రోజులు ఉండిపోవటం వల్ల కడుపులోంచి ఒక రకమైన చీమి లాంటిది వస్తూ ఉందన్నమాట. అయితే నేను మెడిసిన్ తెప్పించాను, టానిక్ ఇచ్చారండి. అది లీటర్ బాటిల్ అర లీటర్ నాకు సరిగా తెలియదు. అది రెండు రోజులు పట్టించేయమని చెప్పారు. అయితే దానాలో వేసి నేను ఇప్పుడు దానికి పట్టించేయాలన్నమాట. మావు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేద్ది మా ఆవు, ఫాస్ట్గా వచ్చేస్తుంది నా కోసం. దూడ కోసం వెళ్ళిపోతున్నాను అనుకున్నావా? ఎలా ఇంటే ఇది తీసుకొని స్పీడ్గా వచ్చేస్తారా? బసవగాడు ఇలాగ వెళ్తాడా చూపించడానికి? శ్రీమాత్రే వెళ్ళు, పొడిచేస్తుంది నన్ను. ఏ
T'es nul.
కామధేనువుకి డాక్టర్ గారు చెప్పిన టానిక్ తీసుకుని వచ్చారండి ఈయన. అది అయితే రెండు రోజుల్లో పెట్టేయమని చెప్పారు. అయితే తింటతో తిందో నాకు తెలియదు కానీ బెల్లం పంచదార కలిపి తర్వాత కొంచెం తవుడు నూక చుట్టు లాంటిది కలిపి టానిక్ని షేక్ చేస్తున్నానండి. షేక్ వెల్ బిఫోర్ యూజ్ కదా, అందుకే షేక్ చేస్తున్నాను అనమాట. చేసి సరిసగం పోసేసి దానా కలిపేశానండి. మరి తింటతో లేదో చూడాలి. నేనైతే తక్కువే వేసాను దానా, ఎందుకంటే తినకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కాబట్టి తక్కువ పిండి వేసే పెట్టానండి. ఒకవేళ కావాలితే ఇంకా పెట్టచ్చు తర్వాత, లేకపోతే ఎక్కువ కలిపేసాను అనుకోండి అది ఇది కలిపి మొత్తం వదిలేస్తుంది, దేనికి పనికిరాదు కదా అనే భయంతో తగు మాత్రంగానే కలిపాను. అయితే పెట్టి చూడాలండి తింటతో లేదో. అయితే దానా కదా అని అదైతే ముందుకే వచ్చేసిందండి కామధేనువు. అయితే నేను పెట్టాను, మరి తినేస్తుందండి కామధేనువు అయితే, ఏం వేస్ట్ చేయలేదు, మొత్తం తినేసిందండి. చూడండి చూడండి తినేసింది కదా, తిని ఇది కూడా తినేను చూడ్డానికి. బాయ్ అయితే ఏమా నీకు కావాలా? నీకు కావాలా? కొంచెం ఏమన్నా ఒక బట్న ఇప్పుడే పెట్టానా?
ఏయ్ పెద్దడా వెళ్ళు, నీరసంగా ఉంటుంది. ఏయ్ తెగిపోయి తాడు తెగిపోద్ది, వెళ్ళు కర్రది మీరు కర్రది. ఏయ్ నీ కట్టు మాడిపోద్ది వచ్చావంటే. కళ్ళకి కాటుక పెట్టుకున్నావా? నేను గోకను. వెళ్ళిపోతాను, కొడుతున్నాను, వెళ్ళు లోపలికి వెళ్ళు. నా మీద బుర్ర బుర్రెత్తావంటే కట్టు మాడిపోద్ది మళ్ళీ. వెళ్ళు వెళ్ళు. నువ్వేటి? బొమ్మ ఎక్కడెట్టాలా? తినేసావు కదా, వెళ్ళిపోతానే, కంప్లీట్ చేసేసి ఉండు. రే సర్లే లేగమ్మ సార్ తిని.
నాకు ఛాన్స్ ఇయ్యమ్మ కలర్ చేస్తాను.
ఈరోజు లెగిసిన దగ్గర నుంచి కామధేనువు, తర్వాత లక్ష్మి, బసవయ్యతోనే పని సరిపోయిందండి. తర్వాత ఇంక బాగా పొద్దెక్కిపోతుంది. అందుకే స్నానం చేయకుండానే నేను ఈరోజు ముగ్గులు అయితే పెట్టేశానండి. కానీ నెల గంట మాత్రం స్నానం చేసిన తర్వాత పెడదాము అని ఉంచుకున్నాను అన్నమాట. ఇంక ఈ పనే సరిపోయిందండి. పండగలో ముగ్గులు పెట్టినంతసేపు కూడా కాళ్ళు చాలా దారుణంగా పీకేసినాయండి. ఎందుకంటే ప్రొద్దుటే ముగ్గు పెట్టడం, తొందరగా తొందర తొందరగా పెట్టాలి మార్నింగ్ అయితే. అదే నైట్ అనుకోండి ముగ్గులు పెట్టడం కొంచెం తీరుబడిగా కూర్చుని నుంచుని పీట వేసుకొని కట్ట పెట్టుకోవడానికి కుదురుతుంది. నైట్ ఎవరు ఉండరు కాబట్టి. మార్నింగు అందరూ నడిచి ప్లేసు, తర్వాత బైక్లు సైకిల్స్ వెళ్తూ ఉంటాయి. తర్వాత ఏమి రోపు సూర్యోదయం బాగా ఎండెక్కిపోతుంది అనేసి ఫాస్ట్గా పెట్టాల్సి వచ్చేది. అందువల్ల కాళ్ళు అయితే చాలా దారుణంగా పీకేసినాయండి. మీకు ఎవరికైనా ఇలా పీకినాయా కామెంట్లో చెప్పండి కొంచెం.
ఎవరయ్యా మీరు, ఎవరయ్యా మీరు ఈ వనములకు వనములకు.
దాస్ గారు వచ్చి వెళ్ళిన తర్వాత తుక్కు బండి వాళ్ళు వచ్చారన్నమాట అండి సిస్టర్స్. అయితే వాళ్ళని పక్క నుంచి వెళ్ళండి అమ్మా అనడానికి కూడా ఇంకా అవకాశం లేదు. వాళ్ళ వెహికల్ని ఎత్తుకుని పక్కకు తీసుకెళ్ళే అంత చిన్నది కాదు. అందుకే అలా ఉన్నానండి. పాపం వాళ్ళు అస్సలు తొక్కకుండా సాధ్యమైనంతలో దూరంగానే వెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించిందండి. నేను పెంచుకున్నటువంటి చామంతి మొక్కలను గోడపైన అమర్చుకున్నానండి. ఇటు ముగ్గులు అవి కూడా కనపడతాయని పైనుంచి షూట్ చేస్తున్నాను అన్నమాట. కానీ కొద్దిగా సరిగా కనిపించలేదు, దుప్పట్లో ఆరేయటం వల్ల సరిగా కనిపించలేదన్నమాట. నా చామంతి మొక్కలు కూడా చాలా శ్రద్ధగా పెంచుకున్నానండి. పది పన్నెండు కుండీలు అయినాయి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కొన్నావు, కుండీ ఎంత అని అడుగుతున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు కూడా ఇంతలాగా పెంచలేదు, ఈ సంవత్సరమే బాగా పెంచానన్నమాట. శ్రీమాత్రే నమః.